ఆడిపోవాలి కదా, ఆగేది కాదు కదా. ఓపెన్ చేసుకుంటారు కానీ అది పొద్దు నుంచి మళ్ళీ వాళ్ళే ఉండాలి.
అన్నదాన కార్యక్రమానికి పూజిత నూట ఒక్క రూపాయి సమర్పించుకున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకు శివయ్య ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము. పూజిత అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు సమర్పించుకున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకు శివయ్య ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము. ఓం నమః శివాయ. సంజయ్ కుమార్ సింగ్ మహారాష్ట్ర ఆర్ఆర్ గార్డెన్లో మేనేజ్మెంట్ చేస్తారు. వారు అన్నదాన కార్యక్రమానికి తన వంతు సహకారంగా రెండు వందలు సమర్పించుకున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకు శివయ్య ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము. संजय कुमार सिंह स्वामी के लिए अन्नदाనం के लिए दो सौ रुपए दिया, इसको शिवैया पूरा आशीष देगा। ओम नमः शिवाय। అన్నదాన కార్యక్రమానికి తమ వంతు సహకారం అందించండి.
గురుదేవా నీ సాటి లేరు, ప్రభుదేవా నీ సాటి లేరు.
ఓం నమః శివాయ.
దానని బోధించినావు, ఎరకలేదాన్ని ఎరగించినావు.
అభంగపట్నము చిలువేరి ఇంద్ర గారు అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు సమర్పించుకున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకు శివయ్య ఆశీస్సులు దండిగా ఉండాలని కోరుకుంటున్నాము. చిలువేరి ఇంద్ర అభంగపట్నం వాస్తవ్యులు అన్నదాన కార్యక్రమానికి తమ వంతు సహకారంగా వంద రూపాయలు సమర్పించుకున్నారు. ఓం నమః శివాయ. వారికి వారి వారి కుటుంబ
ద్వాదశిని బోధించి ద్వాదశిని విడిపించి, ద్వాదశిని బోధించి ద్వాదశిని విడిపించి, పరిపూర్ణమికయాని తలపులేదన్నావు.
అన్ని దానాల కన్నా గొప్పది అన్నదానము. ప్రతి సోమవారం అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. మరియు ప్రతి నెల మాస శివరాత్రికి కూడా ఇక్కడ మృత్యుంజయ హోమము మరియు అభిషేకాలు, స్వామివారి ప్రవచనము, బొట్టు పెట్టే కార్యక్రమం ఉంటుంది. కనుక ప్రతి మాస శివరాత్రి కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారి ఆశీస్సులు తీసుకోవాలని కోరుకుంటున్నాము. ఓం నమః శివాయ. జై బోలో సిద్ధేశ్వర మహారాజ్కి జై.
ఇంటికాల గంగారమయ్యా, నీ శరణాలే పట్టించుమయ్యా.
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి యాభై ఒక్క రూపాయలు సమర్పించుకున్నారు. వారి
నైట్ అందరు ఈయనే ఉన్నారా? దొరికిందా?
సురుకుట్ల పూర్విక గారు అన్నదాన కార్యక్రమానికి నూట పది రూపాయలు సమర్పించుకున్నారు.
శూలంకేసి పెట్టు, శూలం శూలంకేసి
వారికి వారి కుటుంబ సభ్యులకు శివయ్య ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము. ఓం నమః శివాయ. గణేష్ గణేష్ సాయిబాబా, శ్రేయాంశి నిషిత, ఎవరు నవీపేట్ హండ్రెడ్ అనుకుందాము. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
అడా లోపల
అభంగ పరపలు సమర్పించుకున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకు శివయ్య ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము. ఓం నమః శివాయ.
ఇంట్లో కట్టేసాం. దా రుద్రాక్ష ఉన్నాయా? ఇది మన దొరుకుతుంది. గణేష్ వాళ్ళ తమ్ముడు కాదు, తమ్ముడు అన్న. అరే దొరుకుతుంది దొరుకుతుంది. మొన్న మాట్లాడింది నాతో, మళ్ళీ కలుస్తా జర ఆయన
ఓం నమః శివాయ.
పెట్టినా బొట్టు పెట్టినా
అన్నదాన కార్యక్రమానికి రమేష్ అన్న గారు స్వామివారికి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు సమర్పించుకున్నారు.
తర్వాత మాట్లాడు. మళ్ళీ రెండు
వారికి వారి కుటుంబ సభ్యులకు శివయ్య ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము. వంద రూపాయలు మాత్రమే సమర్పించుకున్నారు. మంజుల రమేష్ గారు అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు. ఐదు వందల నువ్వు ఐదు వందలు అన్నా, వంద రూపాయలు అన్నావా ఐదు వందలు అన్నావా? వంద రూపాయలు అట్లా సమర్పించుకున్నారు. తీయు. ఓం నమః శివాయ. స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు సమర్పించుకున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకు శివయ్య ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము.
నువ్వు
రమేష్ అన్న ఫోన్ పేనే నడుస్తుంది. ఓం నమః శివాయ. అభంగపట్నం వాస్తవ్యులు జనార్దన్ గారు అన్నదాన కార్యక్రమానికి వంద ఒక రూపాయి సమర్పించుకున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకు శివయ్య ఆశీస్సులు ఉండాలని కోరుకుందాము. ఓం నమః శివాయ. భక్తులు తిన్నవారు ప్లేట్లు కడిగితే ఇంకొకరికి కూడా మనకు అవకాశం ఇచ్చినట్టయితుంది. దయచేసి ఖచ్చితంగా ప్లేట్లు కడగాలి, ఖచ్చితంగా ప్లేట్లు కడగాలి. కొంతమంది వదిలేసి వెళ్ళినట్టు సమాచారం వచ్చింది. దయచేసి గమనించి కడగాలేరన్న సమాచారం వచ్చింది కనుక అందరూ ప్లేట్లు కడగండి అన్నం తిన్న తర్వాత. ఓం నమః శివాయ. అన్ని దానాల కంటే గొప్పది అన్నదానం.
సేవ చేసుకునే భక్తులకు గమనిక, మీరు ఎప్పుడైతే అన్నం తింటారో దాన్ని శుభ్రంగా కడిగినప్పుడే మీ సేవ అర్థం ఉంటుంది. మీ సేవకు భక్తులు గమనించి ప్లేట్లను శుభ్రంగా కడగాలి అన్నం తిన్న తర్వాత. ఓం నమః శివాయ. మంజుల రమేష్ గారు వంద రూపాయలు సమర్పించుకున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకు శివయ్య ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. సుదర్శన్ ధర్మారం గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి యాభై రూపాయలు సమర్పించారు. శివాయ. మారం వెంకటరమణారెడ్డి కమలాపూర్ వాస్తవ్యులు అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు సమర్పించుకున్నారు. మారం వెంకటరమణారెడ్డి, మారం వెంకటరెడ్డి, వెంకటరెడ్డి గారు, వెంకటరమణారెడ్డి, మారం వెంకటరమణారెడ్డి కమలాపూర్ వాస్తవ్యులు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు.
లాకెట్ ఏడు లాకెట్ లాకెట్ రాత్రి ఇచ్చిందట కదా, రాత్రి లాకెట్ ఇచ్చిందట కదా అందరికి.
కమలాపూర్ వీర బ్రహ్మాచారి వంద రూపాయలు సమర్పించుకున్నారు అన్నదాన కార్యక్రమానికి. వారికి వారి కుటుంబ సభ్యులకు శివయ్య ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము.
ఉన్నదా ఇప్పుడు?
ఓం నమ శివాయ. వీర బ్రహ్మానందాచారి కమలాపూర్ వాస్తవ్యులు. ప్రతి సోమవారము ఇక్కడ అన్న గురుడు యమున గారు అన్నదాన కార్యక్రమానికి తమ వంతు సహకారంగా వంద రూపాయలు సమర్పించుకున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకు శివయ్య ఆశీస్సులు ఉండాలని కోరుకుందాం. గురుడు యమున గారు.
ఓం నమో శివాయ.
భక్తులు గమనించాలి, ఫోన్పే కూడా ఇక్కడ స్వీకరించబడును, స్కానర్ కూడా ఉంది. అనావత్ విక్రమ్ గారు, బాణావత్ విక్రమ్ గారు అన్నదాన కార్యక్రమం.